పెద్దలందరూ కూడా పూజా కార్యక్రమం జయప్రదం కావాలి.
ఊగుంటారా నువ్వు?
గౌరవ రాజు క్రియేటివ్స్ లో వారు కూడా వచ్చారు. సుదీర్ఘ ప్రాంతాల నుంచి విచ్చేసి వారు అమ్మవారి ఆశీస్సులతో మరి కూడా గత సంవత్సరం రాలేకపోయారు, మరి వచ్చారు. వారికి కూడా శ్రీ శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని వేడుకుంటున్నాం. Basha Ongole బుల్స్ వారు కూడా వచ్చినారు, వారికి కూడా మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు. ఋషి క్రియేషన్స్ వారు కూడా వచ్చి ఉన్నారు, వారికి కూడా మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలి సదా వేడుకుంటున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి పూజా కార్యక్రమాన్ని, గట్టిగా చప్పట్లు. Right, thank you. రా మద్దిరెడ్డి రా, కూడా పుల్లారెడ్డి గారు పూజా కార్యక్రమం జయప్రదం కావాలా?
అన్న ఆర్కే బుల్స్ రాలేదు.
Okay, thank you. అయిపోయింది అయిపోయింది. మొక్కమన్నారు అందరూ కూడా, కమిటీ పెద్దలందరూ కూడా మొక్కాలా? పోతే పోన్లే, వాళ్ళు ఏదో గర్ర తిరిగి ఆడ పడాల్సిందే సత్రకాడ. అన్నా
T N T N bulls.
రథసారథులు ఏడుగురు మాత్రమే ఉండాలి. చంద్రకోలలో నాలుగు మాత్రమే ఉండాలి. కాడి విరిగిన, గొలుసు తెగిన, రాటు వంగిన, పట్టెడ తెగిన, పగ్గం తెగిన అదనపు సమయం ఇవ్వబడదు.
పదమూడు జతలు, పదమూడు జతల్లో కూడా పన్నెండు జతలు ఫస్ట్ ఈరోజు అరంగేట్రం చేస్తున్నారు. ఈ జతల్లోంచి ఏ జత మంచి ప్రదర్శనతో ముందుకు వెళ్తాయో చూద్దాము. పుత్తూరు పన్నెండు జతలు మొత్తం పూర్తయ్యాయి కూడా పదమూడు
కమిటీ మెంబర్లు అందరూ రావాలి.
అలాగే ఉండండి ఒకసారి. ఆయన నాగరాజు గారు ఫోటోలు కావాలన్నాడు, మంచి ఫోటోలు తెస్తా ఇప్పుడు ఉండు. ఈసారి బ్యానర్కి. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లా అండ్ అండ్ ఆర్డర్ అయినటువంటి పోలీస్ వారికి సగౌరవంగా స్వాగతం, సుస్వాగతం.
అందరూ ప్రతి ఒక్కరు లైక్ చూసే వాళ్ళు అందరూ మన ఛానల్కి ఇంకా ముందరికి కొనసాగాలి.
ఈనాటి కార్యక్రమంలో విచ్చేసినటువంటి పోలీస్ బృందానికి కూడా శ్రీ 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 మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు వేల వేలలో ఉండాలని సదా వేడుకుంటూ, సార్ ఎలా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, కొంచెం మీ సహకారం మాకు ఎంతో అవసరం. దయచేసి మీరు మమ్మల్ని సహకరి
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి మీరు. మంచి కాంపిటీషన్లో కాంపిటీషన్ మొదటిసారిగా దిగుతున్నాయి బరిలోకి.
కోర్టులో సిద్ధంగా ఉన్నటువంటి ఎడ్ల జత యజమాని T N బుల్స్ నిస్సార్ గారు, ఉరవకొండ ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారు. డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోల నరసింహారెడ్డి గారు, కోట కందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారు. దయచేసి మీరు కూడా రెడీగా ఉండాలా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏ బాబు, చైర్స్ కూడా లోపల ఉండకూడదు, పోలీసు వారి విజ్ఞప్తి. అలా చైర్లు కుర్చీలు కూడా బయట ఉంటున్నారు. లేదా మీరు కుర్చీలు బయట నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని T N బుల్స్ నిసార్ గారు, ఉరవకొండ గ్రామం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత రెండు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, జిల్లా వారు, మీరు కూడా రెడీగా రావాలా? ప్రతి జతకు సమయం ఇరవై నిమిషములో. కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా, పట్టెడ తెగినా, పగ్గం తెగినా సమయం ఇవ్వబడదు. డ్రాలో రెండవ జత వారు రెడీగా రావాలా? దాతలు రావాలి. గుడి నిర్మాణంలో ఉన్నది. మీరంతా దాతలే, భగవంతుని స్వరూపులు. బండ పందాలకు కూడా దాతలు రావాలి, భజన పోటీలకు కూడా దాతలు రావాలి. పోటీలు చాలా ఉన్నాయి, దాతలు ఎంతో అవసరం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పుట్టినింటికి మన ఆడళ్ళు కూడా ఇట్లే పోయేది. ఇట్లా అత్తగారింటికి వచ్చేటప్పుడు చిన్నగానే పోయేది అనక నీకు బాగా అనుభవం ఉంది, పెద్ద కాబట్టి. ఇట్లా పోయేటప్పుడు పుట్టింటికి పోయినట్టు పొద్దున్నే ప్రయాణం.
తగలాల లైన్. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత వారు అడిగి రావాలా? పోలీస్, ఒక పోలీస్ పోలీస్ వారికే భాగ్యం దక్కింది. పగులేమో పిట్ ప్యాకెట్లు, రాత్రేమో ఎక్కేదో చక్కగా. బాబు లైవ్ బాబు అన్నా. నిమిషంలో పది సెకండ్లు. హలో, నాలుగు నిమిషములు, నాలుగు నిమిషములు, పదహారు పదహారు నిమిషముల ఇరవై సెకండ్లు. కట్ట కట్ట విడిస్తే జారి విడిస్తే జారి. Border border line line ఇస్తారు గారు. ఉరవకొండ గ్రామం, ఉరవకొండ మండలం.